Hi AP NEET students and parents. మరి NTR University of Health Sciences వాళ్ళైతే అగైన్ మరి ఆయుర్వేదిక్ bhms సంబంధించిన bhmc bums కోర్స్కి కాంపిటెంట్ అథారిటీ కూడా వీళ్ళు ఆన్లైన్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేశారు. మరి రీ ఇన్వైట్ చేశారు ఆల్రెడీ. మరి ఇంతకుముందు ఇన్వైట్ చేసి మళ్ళీ again re-invite application forms and uploading original scan documents for verification. The candidate of other states not eligible. అంటే తెలంగాణ వాళ్ళకి they are not eligible. In the view of reduced minimum cut off score అయితే తగ్గించడం జరిగింది. అయితే ఇంతకుముందు కట్ ఆఫ్ స్కోరు ఎక్కువ పెట్టారు, ఇప్పుడు కొంచెం తగ్గించి వీళ్ళు మళ్ళీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసి లోయరింగ్ క్వాలిఫైయింగ్ పర్సంటైల్ అయితే తగ్గించేశారు. మరి అదేవిధంగా NEET 2024 eligible candidates admission into BAMS, BHMC, BMC course under competent authority quota, eligible seats in government and private unaided minority BAMS, BHMS, BUMS college in the state of Andhra Pradesh. మరి అదేవిధంగా చూసినట్టయితే the candidate whose names found, ఎవరి నేమ్స్ అయితే మరి final list of eligible candidate list ఉంటుందో they are eligible. Again వీళ్ళు రీగా కొత్తగా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. మరి వీళ్ళ కట్ ఆఫ్ స్కోర్ అయితే తగ్గించడం జరిగింది. Candidates who have already submitted online application for the academic year 2024 whose names are present in the CQ convener quota, మరి convener quota final merit list displayed 10/10. మరి అదేవిధంగా అక్టోబర్ 10వ తారీఖు 30న యూనివర్సిటీ not apply. మళ్ళీ ఆల్రెడీ ఉన్నవాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. సార్ మేము ఎలిజిబుల్, మేము మళ్ళీ అప్లై చేయొచ్చు అది ఇది అంటారు. మీరు ఎవరైతే మరి కట్ ఆఫ్ స్కోర్, ఇంతకుముందు కట్ ఆఫ్ స్కోర్ ఎక్కువ ఉంది, ఇప్పుడు కట్ ఆఫ్ స్కోర్ తగ్గించారు. ఆ కట్ ఆఫ్ స్కోర్ ఆ మధ్యలో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు అప్లై చేయని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. The last date for submission of applications 20th 12. మరి last date of admissions అయితే మరి డిసెంబర్ 12వ తారీఖు. Fresh registration will be consider for remaining rounds of counselling for available vacancies. Fresh registration చేసుకోమని ఈ విధంగా చెప్తున్నారు. అదేవిధంగా షెడ్యూల్ అయితే ఈ విధంగా ఉంది. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా, పేరెంట్స్ కూడా మరి చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ మీకు రావడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ NEET 2025 కూడా మనం ప్రతి ఒక్కరికి ప్రతి చిన్న అప్డేట్ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ యొక్క వ్యూస్ని. మరి బీసీ ఓసీ వాళ్ళకైతే 2950 రూపాయలు, అంటే ఆల్రెడీ ఇది 9 PM 16వ తారీఖు నుంచి అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ప్రాసెసింగ్ ఫీజు అయితే టోటల్గా 2950 రూపీస్. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 2300 600 రూపీస్, 60 రూపీస్. మరి 9 నుంచి 18 అంటే 2 డేస్ మాత్రమే టైం ఇచ్చారు. They given only 2 days మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి వెబ్సైటు ఫర్ డీటెయిల్ నోటిఫికేషన్ అయితే ఇది చూడాలి. మరి availability of online application forms మీరు ఇక్కడ క్లిక్ చేస్తే మరి వచ్చేస్తుంది. Online Application ఫామ్స్ ఏ విధంగా అప్లై చేయాలనేది 9వ తారీఖు నుంచి 16వ తారీఖు నుంచి నవంబరు 18వ తారీఖు వరకు అయితే మనం మరి వీళ్ళైతే కట్ ఆఫ్ స్కోర్ని అయితే తగ్గించడం జరిగింది. కట్ ఆఫ్ స్కోర్ని తగ్గించారు. మరి అదేవిధంగా మినిమం క్వాలిఫైయింగ్ క్రైటీరియా మరి వీళ్ళు ఏ విధంగా అయితే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 50 percentile, 720 marks, 160 marks. Qualifying criteria revised, ఇంతకుముందు ఇది ఉంది, రివైజ్డ్ 35 పర్సెంటైల్. రివైజ్డ్ ఏంది? 720 to 112, 112 marks minimum 112 marks ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. ఇంతకుముందు పాత దాంట్లో అయితే 162 మార్క్స్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఓబీసీ వాళ్ళు అయితే పాత దాంట్లో 127 మార్కులు ఉంటే ఇప్పుడు 87 మార్కులకి వీళ్ళకి కట్ అవటం జరుగుతుంది. మరి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 161, 144 అయితే పాతది ఓల్డ్లో. మరి ఇప్పుడు కొత్తది అయితే 99 మార్కులు వచ్చినా కానీ మీకు సీట్స్ అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు ఈ 2 రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా మరి అప్లై చేసుకోవచ్చు. For eligible candidates, for eligibility and other detail please refer this office detailed notification along with prospectus for clarifications or regulation technical detail. మరి మీకు ఏమన్నా ఇష్యూస్ డౌట్స్ ఉంటే ఈ రిజిస్టర్ వాళ్ళని ఈ యొక్క నంబర్స్ని అయితే కాల్ చేయండి. మీరు కాల్ చేస్తే వాళ్ళు టెక్నికల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు. మీరు ఇక్కడికి వెళ్తే అప్లై చేయటం ఎలా అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడికి వెళితే దీన్ని క్లిక్ చేస్తే మే ఏపీ ఇది అప్లై చేస్తే మనం Online Application ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అది క్లిక్ చేయగల చూడండి ఇక్కడ మరి డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మరి ఇక్కడ ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు అయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ యూజీ ఆయుష్ bhms ఆ కోర్స్ అంటే ఈ అప్లికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడికి వెళ్ళేసి మరి దీనిలో provisional merit list for not eligible candidates ఇవన్నీ ఉండే డీటెయిల్స్ అంటూ ఉంది. మరి అదేవిధంగా ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉంది. మరి ఏయు మరి convener quota phase 1 college wise allotments ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళేసి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఇక్కడ ఉంటుంది. దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు registration we are restricted in mobile and tabs, they are restricted.
మీరు 16వ తారీఖు నుంచి అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 16వ తారీఖు నుంచి 9 PM to 9 PM to registration చేసుకోవచ్చు. ఇది ఇక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు ఒక. మరి ఫామ్స్ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. మరి మీరు ఇది క్లిక్ చేసినట్టయితే మీరు రిజిస్ట్రేషన్ మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేయండి. మరి లాగిన్ అవ్వండి. మీకు ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ అయితే లాగిన్ అవ్వండి. మరి కట్ ఆఫ్ స్కోర్స్ కూడా తగ్గించడం జరిగింది. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైతే వీళ్ళు మరి 9th నుంచి 16వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు అయితే మరి అవైలబిలిటీ ఉంటుంది. మరి on or before due date మరి 2 డేస్ ఇవ్వటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి రిజిస్ట్రేషన్ చేసుకోమని కోరుచు మన ఛానల్ తరఫున ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.